హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి తానే తందానా అనేటువంటి 8వ పాఠాన్ని Telugu first language Telangana government చూస్తున్నాము. జాబిలి అనేటువంటి పుస్తకము. ఇక్కడ లంబాడి స్త్రీలు ఉన్నారు చూడండి. వచ్చేసి వీళ్ళు అద్దాలతో కుట్టినటువంటి బట్టల్ని ధరిస్తారనమాట. ఒక ఊర్లో ఉండరు వీళ్ళు, ఒక ఊరు నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కొన్ని దగ్గరలో వచ్చేసి గుడిసెలు కూడా ఏర్పాటు చేసుకొని ఒకే దగ్గర ఉండేటువంటి వ్యక్తులు కూడా ఉంటారనమాట. ఇక్కడ చూడండి, సోది చెప్తూ ఉంది వాళ్ళకి. తాన తందాన తానే తానే తందాన రాజనందన లంబాడి తండల్లా ఎరుక చెప్పుతా సోది చెప్పుతా పోయిరా కోడలా పోయిరావమ్మ చెప్పిరావమ్మ అంటూ ఇక్కడ వచ్చేసి తాన తందన తానే తందన అంటూ రాజనందన అంటూ ఇక్కడ లంబాడి వ్యక్తులకి సోది చెప్తుందనమాట. పోయిరా కోడలా పోయిరావమ్మ చెప్పిరావమ్మ అన్ని సొమ్ములు పెట్టి ఆ అద్దములో చూసి ముద్దులా కోడలు అంటే అద్దంలో చూసేటువంటి ముద్దులైనటువంటి ముద్దు ముచ్చటతో కూడినటువంటి ఒక కోడల్ని అద్దంలా తన నీడ దిద్దినట్టుండే అద్దినట్టుండే తాన తందాన తానే తానే తందాన రాజనందన అంటూ అక్కడ వచ్చేసి తన యొక్క అద్దంలో తన నీడను దిద్దినట్టుండే అంటే అద్దంలో మన యొక్క ముఖం వచ్చేసి అదే విధంగా కనిపిస్తుంది, మన యొక్క నీడ మనకు కనిపిస్తూ ఉందన్నమాట. సో ఆ విధంగా వచ్చేసి ఆ యొక్క కోడలను వచ్చేసి నీ యొక్క కోడలు వచ్చేసి ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్తూ ఆ యొక్క సోది చెప్పే ఆవిడ చెప్తూ ఉందన్నమాట. ఇక్కడ ఆ ప్రశ్నలకు సమాధానాలు మనం చూద్దాము. వినండి మాట్లాడండి. దాంట్లో వచ్చేసి పాఠములోని బొమ్మలను చూసి ఏం జరుగుతున్నదో చెప్పండి. పాఠంలోని ఒక ఆమె సోది చెప్తూ ఉంది. అక్కడ లంబాడి మహిళలు కొందరు కుట్టుకుంటూ కనిపిస్తూ ఉన్నారనమాట. లంబాడి స్త్రీలు ఎక్కువగా వచ్చేసి అద్దములు ఉండేటువంటి దుస్తులను ధరిస్తారు. సో తర్వాత వచ్చేసి మనం ఏదైనా పండుగ రోజున కానీ లేదా చుట్టాల ఇంటికి కానీ పోయే ముందు ఎట్లు తయారవుతామో చెప్పండి. మంచి బట్టలు, ముఖానికి పౌడరు రాసుకొని, బొట్టు పెట్టుకొని, మంచి తల దువ్వుకొని తయారవుతామన్నమాట. మంచి అత్తరు అనేటువంటిది వేసుకొని మనము తయారవుతాము. ఇక్కడ చూడండి వచ్చేసి క్రింది వాక్యాలు వచ్చేసి పాఠంలో గుర్తించి రాయండి, గీత గీయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు పోయిరా కోడలా సోది చెప్పుతా అద్దంలా తన నీడ అనేటువంటిది వచ్చేసి మీరు ఇక్కడ పాఠంలో గుర్తించండి, పద్యంలో గుర్తించండి. ఈ యొక్క పద్యంలో ఉన్నటువంటి ఆ యొక్క వాక్యాలు వచ్చేసి దీంట్లో ఉన్నాయి. తర్వాత క్రింది పదాలు చదవండి. దా పా ఒత్తులు ఉన్నటువంటి అక్షరాలకు గోళాన్ని చుట్టండి. ముద్ద, గద్ద, చద్ది, మద్ది, గద్దె, దొప్ప, కౌచిప్ప, దుప్పి, చప్పిడి, కొప్పెర, కుప్పెలు, వద్దు, హద్దు, ఉప్పు, పప్పు, కన్ను, మన్ను, కప్ప, గొప్ప, తప్పు, ఒప్పు, అప్పు, ముప్పు. క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడా ఉన్నది, వాటిని గమనించండి. ఇక్కడ చూడండి, ముదా అని ఇచ్చినారు, ముద్ద, గద్దులు, తర్వాత వచ్చేసి ఉద్దెర, కప్ప, పుప్పొడి, కప్పు అనేటువంటిది సరిచేసి మనం రాసామన్నమాట. తర్వాత వచ్చేసి క్రింది పదాలను జతపరిచి రాయండి. ఎద్దుల బండి, గద్దల గుంపు, పప్పుచారు, చెప్పు జోడు. సో దీనికి మనము రాసాం చూడండి. ఎద్దుల బండి, గద్దల గుంపు, పప్పుచారు, చెప్పుల జోడు. క్రింది అక్షరాలు కలుపుతూ పదాలు అనేటువంటి ఇక్కడ ఏమేమి అక్షరాలు ఇచ్చినారో వాటిని చూద్దాము. అట్లు, పొట్లు, అట్టు, పొట్టు, చెట్టు, జుట్టు, ఎద్దు, ముద్దు, గుద్దు, వద్దు, మొప్ప, కుప్ప, చిప్ప, తెప్ప, మిద్దె, గద్దె, అద్దె, విద్దే. ఇక్కడ తర్వాత ఇక్కడ వచ్చేసి క్రింది వాక్యాల్లో కొన్ని అక్షరాలకు ఒత్తులు లేవు, సరైనటువంటి ఒత్తులు చేర్చి చదవండి. ఇక్కడ చూడండి, వీటికి ఒత్తులు చేర్చి మనం చదువుతాము. చెట్టు తొర్రలో పాలపిట్ట, ఎద్దుల బండి పోతుంది, పెద్దల మాట చద్ది మూట, ఉప్పు లేని పప్పు చప్పుగా ఉంటుంది. తర్వాత వచ్చేసి క్రింది ఒత్తు కలిగినటువంటి అక్షరాల గుడింతాలు రాయండి, అవే పదాలను చదవండి. చూడండి, వీటిని చూద్దాం. దాకి దావత్తు ఇచ్చినారు. ధ, ధా, ధి, ధీ, దు, దు, ధ, దృ, దె, ధే, ధై, దో, ధో, దౌ, దమ్. ఫ, పాక్ పాక్ పావత్తు ఇచ్చినారు. ఫ, ఫా, పి, ఫీ, పు, పు, పృ, పె, పే, పై, పొ, పో, పౌ, పం. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చినారు, వాటిని మనము కొన్ని పదాలు మనము కనుక్కొని రాయాలి. గద్ద, చద్ది, మొప్ప, ఉప్పు, ఎద్దు. మీకేమైనా పదాలు తెలుసుంటే వాటిని రాయండి. గద్ద, శ్రద్ధ, చిట్టి, రద్ది, మొప్ప, చిప్ప, కప్ప, రెప్ప, ఉప్పు, పప్పు, అప్పు, కప్పు, ఎద్దు, రద్దు, వద్దు, పద్దు. సో మీకేమైనా తెలిసినటువంటి ఉంటే అక్కడ డాషుల్లో ఫినిష్ చేయండి. తర్వాత బొమ్మలకు బదులుగా పదాలతో వాక్యాలు అనేటువంటిది చదవండి. ఏమి రాయొచ్చు? పాప అద్దములో చూసి బొట్టు పెట్టుకున్నది. తాత చెప్పులు కొన్నాడు. కప్ప బెకబెక అంటుంది. ఎద్దుల బండిని గుంజుతున్నాయి. గుంజుతున్నాయంటే లాగుతుందనమాట. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాలతో పదాలు అనేటువంటి రాయండి. అల్లము. సో ఈ విధంగా కొన్ని పదాలను మనము కనిపెట్టి మనము రాయాలన్నమాట.
అల్లం, ఉప్పు, కన్నప్ప, పట్టం, కర్ర, సున్నం, కన్నం. తర్వాత క్రింది వాక్యాల్లో పదాల వరుసను సరిచేసి అందంగా గీతంలో రాయండి. వీటిని వచ్చి సరిచేసి కరెక్ట్గా రాయాలి. సీత చెప్పులు వేసుకుంది. మహేష్ తమ్ముడికి చెద్దరు కప్పాడు. భవానీ గౌనును అద్దాలు కుట్టింది. ఎప్పుడు ఎవరు అబద్ధాలు చెప్పకూడదు. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చినారు, వాటి ఆధారంగా కొన్ని వాక్యాలను తయారు చేయండి. గట్టు చెట్టు అని ఇచ్చినారు, వాటిని ఉపయోగించి గట్టు మీద చెట్టు ఉన్నది అని ఉపయోగించాము. అదేవిధంగా గట్టు మీద చెట్టు ఉన్నది. తర్వాత చెట్టు పిట్ట అనేటువంటి దానికి వచ్చేసి చెట్టు మీద పిట్ట ఉన్నది. పిట్ట పుల్లలు అనేదానికి పిట్ట పుల్లలు ఏరుతున్నది. తర్వాత గూడు పిల్లలు ఉన్నది, పక్షి గూటులో పిల్లలు ఉన్నారు. సోపతి, సోపతి అంటే ఫ్రెండ్షిప్ అనమాట. ఒక కుందేలు ఒక కోతి సోపతి ఉండేవి. సోపతి అంటే చాలా స్నేహంగా ఉండేవి అనమాట. ఒకరోజు కుందేలు బావిలో పడిపోయింది. అది కోతి చూసిందనమాట. బావిలో పడిపోవడం కోతి చూసింది. చూసి వెంటనే ఏం చేసిందంటే కోతి ఊడను పట్టుకుని ఊగులాడుతుందనమాట. ఎలాగైనా సరే ఆ కుందేలుని లాగేయాలనేసి పైకి లాగాలని అనుకుందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ కుందేలు కోతి తోకను పట్టుకున్నది. కోతి తోకని పట్టుకున్నది. కోతి తోకను పట్టుకుని కుందేలు పైకి ఎక్కింది. ఈ విధంగా వచ్చేసి కుందేలు వచ్చేసి ఈ యొక్క కోతి కాపాడింది. కాబట్టి మనము స్నేహంగా ఉండాలి. ఆపద వచ్చినటువంటి సమయంలో వచ్చేసి వారికి ఆపద నుంచి మనం వచ్చేసి రక్షణ కూడా ఇవ్వాలి. అంటే రక్షణ అంటే స్నేహితుడు అంటే ప్రాణ స్నేహితుడు అంటే ఏంటంటే తను ఆ యొక్క స్నేహితుడి కోసం ఏమైనా చేయగలిగి ఉండాలన్నమాట. అటువంటిదే స్నేహం అన్నమాట.